అమ్మ మీ పేరు?
పఠాన్ గుల్జార్ బేగం అండి.
ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? మరి kutami ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది కదా.
బాగానే ఉందండి. మా ఇంటికి పట్టా ఇచ్చారు. మేము ఇక్కడ 20 సంవత్సరాలు పైనుండే ఉంటున్నామండి. అయితే కొన్ని రోజులు బుడ్డి పెట్టుకొని ఉన్నాములేండి. ఇప్పుడు ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా తీసేస్తాం తీసేస్తాం అంటున్నారు. ఉంటున్నామనే కానీ మా అబ్బాయి 11 నెలల అబ్బాయి అప్పుడు ఇల్లేసాను ఇక్కడ. ఇంకా ఉంటున్నామనే కానీ ఈ క్రేన్లు అవి వస్తూ ఉంటాయి కదా, అవి వస్తుంటే ఏమవుతుంది, ఇంకా అవి పోతాయేమో అని భయం వేస్తూ ఉండేది. ఇప్పుడు ముందు ఈయన గారు లోకేష్ గారు వస్తంతో మాకు ఇంటికి పట్టా ఇచ్చేటప్పటికి చాలా ధైర్యంగా ఉంది.
మరి మీ ఇంటికి వచ్చారమ్మా లోకేష్ గారు?
ఆ ఇళ్ళ దాకైతే రాలేదండి. మామూలుగా మాకు పడాల మహేష్ అని అంటే నాకు చెప్తానికి రాదు, ఆయన గారు కొంచెం ఆనపడ్డా కూడా మళ్ళీ మామూలుగా వస్తూ ఉంటారు వారానికి ఒకసారి అయినా.
అంటే kutami ప్రభుత్వంలో ఒక ఆయన,
అవునండి.
ఒక నాయకుడు, పార్టీ మెంబరు.
వస్తూ ఉంటారు. మామూలుగా ఏంది అట్టున్నారని పలకరించి వెళ్తూ ఉంటారు.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రజల్ని పట్టించుకునే విధానం కానివ్వండి, మరి ప్రజల సమస్యలు తెలుసుకునే విధానం కానివ్వండి, ఎలా అనిపించిందమ్మా?
అయితే మొన్న ఇంటి ఇంటికి వెళ్ళి మీకు ఏం ఇదిగా ఉంది అని చెప్పి అన్నారండి. పర్వాలేదండి, బాగానే ఉంది. తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. అసలు మెయిన్గా ఏంటంటే మా ఫోటోలు ఈ పట్టా వస్తే మాకు చాలా సంతోషంగా ఉంది కదా.
మరి లోకేష్ గారు 4 విడతలుగా ఇస్తానని చెప్పారు పట్టాలనేది. ఫస్ట్ విడత సంవత్సరం తిరగకుండానే ఇస్తా అన్నారు, బట్టలు పెట్టి అలానే ఇచ్చారమ్మా?
మా అబ్బాయికి నాకు బట్టలు పెట్టి పట్టా ఇచ్చారు. పట్టా ఇచ్చిన 2 నెలలకే రిజిస్టర్ చేసి ఇచ్చారు.
డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
తీసుకోలేదండి, ఫ్రీగానే చేసి ఇచ్చారు.
ఫ్రీగా చేసి ఇచ్చారు. మరి ఎలా అనిపిస్తుందమ్మా ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయించారు?
అవునండి, ఫ్రీగా. అసలు ఏదన్నా చిన్న పని కోసం వెళ్ళినా 4-5 సార్లు తిరగాల్సింది పనికి అసలు ఒక్కరోజు ఒక కోటలోనే రిజిస్టర్ అవి ఇచ్చారండి. అది మటుకు చాలా సంతోషం.
పింఛను వస్తుందమ్మా?
వచ్చిద్దండి, నెలకి 4000 ఇస్తున్నారు. ఇదివరకు అయితే అదే కొంచెం నెలకి 200, సంవత్సరానికి 250 అట్లా ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు ఈయన అన్న తర్వాత ఒకసారిగా 4000 చేశారు. 4000 పింఛను వస్తుందండి. నేను కూరగాయల బేరం చేసుకుంటా ఉంటాను, ఇళ్ళమ్మట తిరిగి. ఈ బండి కూడా లోకేష్ గారే ఇచ్చారు.
లోకేష్ గారు ఈ బండి ఇచ్చారమ్మా మీకు?
అవునండి.
మరి ఎలా అనిపిస్తుంది అమ్మా, లోకేష్ గారిని మీ నియోజకవర్గంలో గెలిపించుకున్నారు, మరి ఆయన పనితీరు చూస్తున్నారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది?
నాకైతే ఒక కన్న బిడ్డలాగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు చేస్తాడు అన్నట్టుగా ఉంది. అది
అంటే ఇంట్లో ఒకరిలాగా ఉంటాను అని చెప్పాను అన్నారు, మరి నిజంగా అలానే ఉంటున్నారా?
అట్లానే ఉందండి. ఇప్పటికైతే ప్రస్తుతానికి అట్టానే ఉంది. ఇంట్లో ఒక కొడుకులాగానే ఉంది.
మరి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వెళ్ళి పింఛన్లు ఇవ్వడం, మరి ఆయన పింఛన్ ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీర్చడం ఎలా అనిపిస్తుందమ్మా? గతంలో ఏ సీఎం అయినా ఇలా వెళ్ళారా?
అంటే మామూలుగా కొంచెం అదేనండి, అట్లా వెళ్తామంటే నాకు తెలియదు కదా. అది మామూలుగా
అంటే ఒక సీఎం ఇలా స్వయంగా వెళ్ళి పింఛన్లు ఇవ్వడం ఎలా అనిపించింది?
పింఛన్లు అది మంచి పనే కదండి. ఇప్పుడు రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పలకరించి పింఛన్ ఇంటికి తీసుకెళ్ళి ఇస్తామంటే అది చాలా గొప్ప పనే కదా.
ఏం చెప్తారు ఒక మాటలో లోకేష్ గారి గురించి?
నాకైతే ఇంగ్లీష్ మాట్లాడడానికి రాదు.
చెప్పండి, మీకు ఏ భాష వస్తే.
చాలా చాలా మంచిగా చేశారు, ఒక తండ్రి లెక్కన అనుకుంటాను.
ఓకే.